Hi friends, welcome to our channel. Passbook ఉంటేనే తహసీల్దార్, లేదంటే ఆర్టీఓకు, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. భూభారతి చట్టం ద్వారా వారసత్వ హక్కులు బలో విరాత్ విషయంలో రెవెన్యూ శాఖ స్పష్టకొచ్చింది. విరాసత్ ప్రక్రియ పూర్తి చేసే విషయంలో అనుసరించాల్సిన నిబంధనలు పేర్కొంటూ అన్ని జిల్లాల కలెక్టర్లకు భూ పరిపాలన ప్రధాన కమిషనర్ సిపిఎల్ఏ కార్యాలయం సర్క్యులర్ పంపిణీ. ఈ సర్క్యులర్ ప్రకారం వారసత్వం హక్కులు బదిలీల కోరే సమయంలో ఆ భూమికి పాసు పుస్తకం ఉన్నట్లయితే తహసీల్దార్ స్థాయిలోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. పాసు పుస్తకం లేని పక్షంలో తహసీల్దార్ నివేదిక మేరకు రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్టీఓ అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. సిసిఎల్ఏ పంపిన ఆర్ఎన్ఓ 03069215/2025 సర్క్యులర్ ప్రకారం విరాత్ ప్రక్రియను ఇలా పూర్తి చేయాల్సి ఉంటుంది. పాసు పుస్తకం ఉంటే విరాసత్ ప్రక్రియను కోసం భూభారతి పోర్టల్ ద్వారా ప్రభుత్వం నిర్ణయించిన ఫీజు చెల్లించి స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆపరేట్ లాగిన్లో దరఖాస్తుదారు బయోమెట్రిక్ తీసుకొని సదరు దరఖాస్తు తహసీల్దార్కు పంపుతారు. ఈ వారసత్వం హక్కుల బదిలీ కోసం సంబంధికులు తహసీల్దార్ నోటీసులు జారీ చేస్తారు. నోటీసులు గడువు ముగిసిన అనంతరం ఆ దరఖాస్తులు తహసీల్దార్ పరిశీలిస్తారు. సంబంధికుల నుంచి అభ్యంతరాలు వచ్చినా ఉంటే వాటిపై విచారణ జరుపుతారు. అన్ని సమగ్రంగా ఉంటే డిజిటల్ సిగ్నేచర్ అనంతరం మ్యానిఫికేషన్ ప్రక్రియ తహసీల్దార్ పూర్తి చేస్తారు. విరాసత్ ప్రక్రియ కోసం తొలుత భారత పోస్టల్ ద్వారా ప్రభుత్వం నిర్ణయించిన ఫీజును చెల్లించాల్సి ఉంటుంది. భూభారతి పోర్టల్ ద్వారా రైతులకు ఇచ్చిన విజ్ఞప్తి మేరకు ఆర్టీఓ నోటీసులు ఇస్తారు. వీటిని తహసీల్దార్ ద్వారా సంబంధికుల పంపిణీ భరతత్వం కోరుతారు. నోటీసులు గడువు ముగిసిన తర్వాత తహసీల్దార్ విచారణ జరిపి తన నివేదికను ఆర్టీఓకు పంపుతారు. ఈ నివేదిక ఆధారంగా సదరు విజ్ఞప్తిని ఆర్టీఓ ఆమోదిస్తారు. ఒకవేళ ఆధారాలు అక్రమంగా లేకపోతే, సక్రమంగా లేకపోతే తిరస్కరిస్తారు. సదరు విజ్ఞప్తిని ఆమోదించేందుకు లేదంటే సర్కరించుకునేందుకు గల కారణాలు కూడా తన ఉత్తర్వులో ఆర్టీఓ పేర్కొంటారు. సదరు విజ్ఞప్తి ఆర్టీఓ ఆమోదించిన పక్షంలో దరఖాస్తులు స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు దరఖాస్తులు ఆపరేటివ్ లాగిన్ వెళ్తుంది. తర్వాత దరఖాస్తులు బయోమెట్రిక్ వివరాలు తీసుకుంటారు. అనంతరం మళ్ళీ సంబంధికులు నోటీసులు పంపి అభ్యంతరాలను కోరుతారు. నోటీసులు గడువు ముగిసిన అనంతరం ఈ అభ్యంతరాలను తహసీల్దార్ పరిశీలించి మరోసారి విచారిస్తారు. అప్పుడు అన్ని సమగ్రంగా ఉంటే డిజిటల్ సిగ్నేచర్ చేసి తహసీల్దార్ మాన్యువేషన్ ప్రక్రియ పూర్తి చేస్తారు. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.